మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందన తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఇక్కడ చదువుకున్న వాక్యములో మనం గమనిస్తే దావీదు భక్తుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి ఇక్కడ ఎవరి గురించి రాస్తున్నాడంటే తన గురించి కాదు, కానీ యేసు ప్రభు వారి గురించి రాస్తూ ఉన్నాడు. మీరు ఇక్కడ చూడండి, ఎనిమిదో వచనం నుండి పదకొండు వచనం వరకు, చివరి వచనం వరకు చూస్తే ఇక్కడ రాయబడిన మాటలన్నీ కూడా యేసు ప్రభు వారికి సంబంధించినవే. ఇవి దావీదుకి సంబంధించిన కావు ఇవి. ఎందుకంటే ఇక్కడ ఈ వచనాలు చూస్తే, నా హృదయము సంతోషించున్నది, నా ఆత్మ హర్షించుతున్నది, నా శరీరము కూడా సురక్షితంగా నివసించున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. ఈ మాటలన్నీ కూడా చూడండి. దావీదు ఆయన చనిపోయినాడు, సమాధి చేయబడినాడు, అతని శరీరం కూడా కుళ్ళిపోయింది. అయితే యేసు ప్రభు సమాధి చేయబడినాడు, తిరిగి పునరుద్ధానుడై లేచి ఆయన మనందరికంటే ముందుగా ప్రధాన యాజకుడు ఆయన పరలోకంలో ఉన్నాడు. ఆయన శరీరం కుళ్ళిపోలేదు, ఆయన పరలోకంలో ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానం గురించి దావీదు రాస్తున్నాడు. యేసు ప్రభు రాకమునుపే ఒక వెయ్యి సంవత్సరాల ముందు మరి యేసు ప్రభు వారి గురించి ఈ మాటలన్నీ కూడా రాస్తున్నట్టుగా ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పదకొండవ వచనం చూస్తే, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతులు నిత్యము సుఖములు కలవు. చూడండి, జీవ మార్గం నీవు నాకు తెలియజేసేదవు. జీవ మార్గము ఎక్కడ తీసుకువెళ్తుందంటే పరలోకం తీసుకెళ్తుంది.
ఈ జీవ మార్గములో నడిచే వారందరూ కూడా పరలోకంలో చేర్చబడతారు. ఈ మార్గం ఎవరైనారంటే యేసు ప్రభువే. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం అన్నాడు కదా. ఈ జీవ మార్గము యేసు ప్రభువే. ఈయన మార్గములో, యేసు ప్రభు మార్గంలో నడిచేవారు పరలోకములో చేర్చబడతారు. ఈ జీవ మార్గమును అనుసరించి నడిచేవారందరూ కూడా పరలోకములో దేవుని సన్నిధికి చేర్చబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే జీవ మార్గం నడవడం అంటే ఏమిటి అంటే, ఎవరైతే యేసు ప్రభుని విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ పొంది ఆయన వాక్యం ప్రకారం నడుచుకొని ఆయనకు లోబడి ఆయన చిత్తానుసారంగా జీవించి ఆయన రాకడ కోసం కనిపెడతారో అలాంటి వారందరూ కూడా ఈ లోకాన్ని అనుసరించకుండా యేసు ప్రభువుని అనుసరించి పరిశుద్ధంగా నడుచుకొని ఆయన చిత్త ప్రకారం ఎవరైతే చేస్తారో వారందరూ జీవ మార్గములు ఉన్నారని అర్థం. జీవ మార్గం నడిచేవారు. అలాంటి వారందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళి సంపూర్ణ సంతోషము అనుభవిస్తారు. పరలోకములో సంతోషం ఉంటుంది, నిత్యము ఆనందము, సమాధానం ఉంటుంది అక్కడ. ఆయన కుడి చేతులు నిత్యము సుఖములు ఉంటుంది. చూడండి, ఈ లోకంలో ఉన్న సంతోషం లాంటిది కాదు. దేవుని సన్నిధిలోనైనా, పరలోకంలోనైనా, దేవునిలోనైనా దేవుని సమాధానం ఎలా ఉంటుందంటే సంపూర్ణమైనది, శాశ్వతమైనది. అది తాత్కాలికమైంది, ఈ లోకపరమైంది, కొద్దిసేపు ఉండేది కాదు. సంపూర్ణమైనది, సదాకాలం ఉంటుంది. అది దేవుని సన్నిధిలో పరలోకంలో ఉంటుంది, దేవునిలో ఉంటుంది. ఈ జీవ మార్గంలో నడిచే వారిలో ఉంటుంది. కాబట్టి ఈ జీవ మార్గంలో నడవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అలా నడిచే వారికే దేవుని సంపూర్ణమైన సంతోషము పొందుతారు. ఈరోజు నరకానికి వెళ్ళే మార్గం కూడా ఉంది. ప్రతి మనిషి ఎదుట ఈ లోకంలో జీవించేది ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు మాత్రమే. ఇంకొన్ని రోజులు ఎగస్ట్రా బ్రతకొచ్చు. కానీ ఏదో ఒకరోజు మనిషి, ఏ మనిషి అయినా కూడా మరణించాల్సిందే. ఆ మరణించినప్పుడు ఆ వ్యక్తి యేసు ప్రభువుని అంగీకరించి, సొంత రక్షకుని అంగీకరించి ఆయన చిత్త ప్రకారం నడుచుకున్నట్లయితే ఆయన ఆత్మ పరలోకం వెళ్తుంది. లేకపోతే అతని ఇష్టం వచ్చినట్టు జీవించి, దేవుడంటే ఒక భయము భక్తి లేకుండా జీవించి, తనకి ఇష్టం వచ్చి నడుచుకొని విచ్చలవిడిగా జీవించి సుఖభోగాలు అనుభవించి, దేవుడంటే భయము భక్తి లేకుండా తనకి ఇష్టం వచ్చినట్టు ఈ లోకం జీవించినట్లయితే అతని ఆత్మ నరకంలో కాలిపోతుంది. ప్రతి మనిషి ఎదుట మరణించిన తర్వాత ఈ రెండు ఈ రెండు మార్గాలలో ఏదో ఒక మార్గంలో వెళ్ళిపోతుంది. దేవుని యొక్క పరలోకంలోనేమో నిత్యము సుఖములున్నవి, సంతోషము, సంపూర్ణమైన ఆనంద ఆనందం ఉంది. కానీ నరకంలోనేమో అక్కడ నిత్యము యాతన పడాలి, పళ్ళు కొరకాలి, ఏడుపు, దుఃఖము, కాలిపోతూ ఉండాలి నిత్యము ఆత్మ. ఎవరు కూడా ఆ నరకములో కాలిపోద్దని దేవాది దేవుడని యేసుప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టినాడు. మనందరికి మార్గం చూపించినాడు ఆయన పరలోకానికి. అందుకని ఈ మార్గంలో నడుస్తే నువ్వు నరకంలో కాలిపోవు, పరలోకంలో ఉంటావు, దేవుని సమాధానం అనుభవిస్తావు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ఆనందం కొద్ది రోజులే, కొద్ది రోజులు మాత్రమే అనుభవించగలుగుతాం, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, తాత్కాలికము, కొంతకాలం, కొంతసేపు మాత్రమే. ఎక్కడ పోయినా నీకు సంపూర్ణమైన సంతోషం లేదు, సమాధానం లేదు, ఎక్కడ పోయినా నీకు దొరకదు. ఒకవేళ ఈ లోకంలో నువ్వు దేవుడంటే భయం భక్తి లేకుండా ఈ లోకమే శాశ్వతము, ఈ లోకంలో ఉన్న రోజులు నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను అని నీకు ఇష్టం వచ్చినట్టు జీవించి ఈ లోకంలో అనుభవించవచ్చు సుఖభోగాలు. కానీ నువ్వు అనుభవించేది ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. కానీ తర్వాత నరకములో మాత్రము కలకాలము యాతన పడాలి, ఏడుపు, పళ్ళు కొరకాల్సి వస్తుంది. నువ్వు అనుభవించేది కొద్ది రోజులే కానీ, కొన్ని సంవత్సరాలు కానీ నరకములో నిత్యము కాలిపోవాల్సి వస్తుంది. కానీ జీవ మార్గం నడిచేవారు మరి వాళ్ళు కొన్ని శ్రమలు పొందొచ్చు, కొన్ని బాధలు పొందొచ్చు, కొన్ని అవమానాలు పొందొచ్చు. ఈ లోకంలో ఉన్న వాటి అన్నింటినీ కూడా వాళ్ళు చంపగొట్టుకొని ప్రభు కొరకు వాళ్ళు యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తున్నారు. కాబట్టి కొన్ని ఇబ్బందులు, శ్రమలు వాళ్ళు ఈ లోకంలో పొందొచ్చు. అయితే పరలోకంలో మాత్రము వారు సంపూర్ణమైన సంతోషం పొందుతారు, సంపూర్ణమైన ఆనందం పొందుతారు.
అందుకని ఈరోజు గమనించండి, ఈ రెండు కూడా చూడండి. కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాలు, ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కొద్దిగా శ్రమ అనుభవిస్తే పరలోకంలో నిత్యము సంతోషం ఉంటుంది. కానీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సుఖభోగాలు అనిపిస్తే నరకంలో నిత్యము కాలిపోవాల్సి వస్తుంది. ఈరోజు ఏ మార్గం కావాలి నువ్వు ఎంచుకో. జీవ మార్గములో నువ్వు నడిచినట్లయితే నీకు దేవుని రాజ్యములో నువ్వు ప్రవేశిస్తావు, దేవుని ఆనందం పొందుతావు, సంతోషము సమాధానం పొందుతావు. కానీ నరకములో నడిస్తే నీకు మాత్రము నరకములో నువ్వు నరకమైన మార్గం నడిస్తే, పాతాళం పోయే మార్గం నడిస్తే నువ్వు మాత్రం నీ ఆత్మ పరలో నరకంలో కాలిపోతుందని గమనించాలి. అందుకని ఈరోజు ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే, దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ఆయన మందిరంలో కానీ, ఆయనలో కానీ, పరలోకంలో కానీ దేవుళ్ళు ఉన్న వారికి ఎల్లప్పుడూ సంతోషం, ఆనందం ఉంటుంది. వారికి ఏదున్నా ఏది లేకపోయినా, ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఏది ఏమైనా నిత్యము వారు దేవుని సమాధానము, సన్నిధి అనుభవిస్తుంటారు. కాబట్టి ఈరోజు మనము జీవ మార్గంలో నడవాలి. ఈ మార్గములో నడిచినప్పుడు మాత్రమే, ఈ మార్గాన్ని అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మాత్రమే పరలోకంలో ఉంటాము. అట్టి విధంగా మనం జీవ మార్గంలో నడుద్దాము, పరలోకంలో చేర్చబడదాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.